Narasimhaswamy చేతిలో చంపబడ్డ రాక్షసరాజైన Hiranyakashipu జననం వెనుక రహస్యం ఏంటో మీకు తెలుసా? భాగవతం ప్రకారం Jaya విజయులు శ్రీ మహావిష్ణువు నివాస స్థలమైన వైకుంఠానికి ద్వారపాలకులు. ఒకసారి Sanaka సనందాదులు శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం వైకుంఠానికి వస్తారు. ద్వారపాలకులుగా ఉన్న Jaya విజయులు వారిని అడ్డగిస్తారు. దానిని అవమానంగా భావించిన Sanaka సనందాదులు భూలోకంలో మానవులుగా జన్మించమని Jaya విజయులను శపిస్తారు. దాంతో Jaya విజయులు శ్రీ మహావిష్ణువుని ఆశ్రయిస్తారు. సంఘటన తెలుసుకున్న మహావిష్ణువు తానే స్వయంగా వచ్చి Sanaka సనందాదులను వైకుంఠానికి తీసుకెళ్తాడు. దానికి సంతోషించిన Sanaka సనందాదులు Jaya విజయులకు తగిలిన శాపం గురించి ఏ నిర్ణయం తీసుకోవాలో శ్రీ మహావిష్ణువుకే వదిలేస్తారు. తనకి శాపం వెనక్కి తీసుకునే శక్తి లేదని Jaya విజయులకి రెండు ప్రత్యామ్నాయాలను చూపిస్తాడు శ్రీ మహావిష్ణువు. మొదటిది, ఏడు జన్మలు vishnu భక్తులుగా జన్మించి తిరిగి వైకుంఠానికి వస్తారో, లేదా మూడు సార్లు శ్రీ మహావిష్ణువుకి ఆగర్భ శత్రువులుగా ఆయనకి సరిసమానమైన శక్తిమంతులుగా జన్మించి ఆయన చేతిలోనే మరణిస్తారో తేల్చుకోమంటాడు. Jaya విజయులు కాల వ్యవధిని తగ్గించడానికి, త్వరగా శ్రీ మహావిష్ణువుని చేరుకొని సేవలు అందించడానికి మూడు జన్మలు రాక్షసులుగా పుట్టడాన్నే ఎంచుకుంటారు. ఆ Jaya విజయులే కృతయుగంలో Hiranyaksha, Hiranyakashipu, త్రేతాయుగంలో రావణుడు, కుంభకర్ణుడు, ద్వాపరయుగంలో శిశుపాలుడు, రంతవాక్రుడుగా జన్మిస్తారు.